హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు నేను మీకు సొరకాయతో గారెలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ఇలా సొరకాయ తురుము తీసుకోవాలండి. కొంచెము బాగా నీట్గా తొక్కు తీసేసి లోపల సీడ్స్ కూడా రాకుండా సొరకాయ తురుము చేసుకోవాలి. దాంట్లోకి కొంచెం క్యారెట్ తురుము వేసుకున్నాను. చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు అండి, ఇవి కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీంట్లోకి కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. చూడండి, కొంచెం జీలకర్ర వేసుకున్నాను. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. మొత్తం ఇలా బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. అన్నీ మిక్స్ చేసుకోవాలి నీట్గా. ఇప్పుడు దీంట్లోకి కొంచెం బియ్యపిండి యాడ్ చేసుకోవాలండి. మీరు ఎంత క్వాంటిటీలో చేసుకోవాలనుకుంటే అంత క్వాంటిటీలో యాడ్ చేసుకోండి. కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ కలుపుకోండి. వాటర్ ఏం పోయొద్దండి, ఆల్రెడీ దాంట్లో వాటర్ ఉంటుంది. సో ముందు కలుపుకొని తర్వాత చూసుకొని దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోండి. ఇలా కలుపుకుంటూ చెక్కల పిండి ఉంటుంది కదండి, మనం బియ్యం పిండితో చెక్కలు చేసుకుంటాం కదా, సో అలా కలుపుకోవాలండి పిండి. చూడండి, నేను వాటర్ ఏమి వేయలేదు, దాంట్లో వాటర్ ఇలా వచ్చింది. ఇప్పుడు లైట్గా వాటర్ వేసుకొని కలుపుకుంటున్నాను. చూడండి, చెక్కల పిండి చేసుకుంటాం కదా, అలా రావాలండి. మరీ లూజ్గా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. ఇలా కలిపి పెట్టుకొని ఇప్పుడు బౌల్లో వాటర్ తీసుకొని జస్ట్ చెయ్యి అలా ముంచుకొని కొంచెం పిండి తీసుకొని గారెలు చేసుకుంటాం కదండి, సేమ్ అదే ప్రాసెస్. కాకపోతే ఎక్కువ మందంగా చేయకూడదండి, జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ మందం చేస్తే సరిపోతుంది. మళ్ళీ ఎక్కువ లావుగా చేస్తే పిండి పిండిగా ఉంటే లోపల అంతా సరిగ్గా ఉడకదు, ఓన్లీ బియ్యం పిండే కదా. సో ఇలా ఒత్తుకోవాలండి. సేమ్ గారెలు చేసే ప్రాసెసే అండి. ఇలా రౌండ్గా చేసుకొని మిడిల్లో హోల్ పెట్టేసుకోవాలి. నీట్గా కుక్ అవుతుంది మిడిల్లో హోల్ పెట్టుకుంటే. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఇంట్లో ఏం లేనప్పుడు ఇలా బియ్య పిండితో ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్స్గా కూడా తినొచ్చండి. పిల్లలకి పెట్టినా చాలా ఇష్టంగా తింటారు. ఇలా అన్నీ చేసి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలండి పొయ్యి మీద. చూడండి, ఆయిల్ హీట్ అయిందో లేదో చెక్ చేసుకొని అన్నీ ఆయిల్లో వేసేసుకోవడమేనండి. చిన్నగా తీసి వేసుకోండి.
ఈజీగా వచ్చేస్తాయండి. చూడండి, హాఫ్ ఇంచ్ మందమేనండి, ఎక్కువ మందమేమి ఉండదు. ఇలా అన్నీ వేసేసుకొని 2 సైడ్స్ టర్న్ చేసుకొని నీట్గా కుక్ చేసుకోవాలండి. మరీ ఎక్కువ గోల్డెన్ బ్రౌన్లోకి ఏం అవసరం లేదండి, జస్ట్ లైట్ గోల్డెన్ బ్రౌన్లోకి వస్తే సరిపోతుంది. కలర్ షేడ్ అయితే చాలండి. కలర్ షేడ్ అయ్యి ఆ బబుల్స్ అనేవి కొంచెం తగ్గుతాయి. లైట్ గోల్డెన్ బ్రౌన్ వస్తే సరిపోతుందండి, మరీ ఎక్కువ రావాల్సిన అవసరం లేదు. చూడండి, అలా వచ్చాక అలా స్ట్రైనర్తో తీసుకొని 2 మినిట్స్ అలా పట్టుకుంటే ఆయిల్ ఏమన్నా ఉంటే మొత్తం కిందకి దిగిపోతుందండి. ఇలా తీసుకొని సర్వ్ చేసుకోవాలండి. రిమైనింగ్ పిండి కూడా అంతా ఇదే ప్రాసెస్ అండి, ఇలాగే చేసి వేసుకున్నాను. చాలా బాగుంటుందండి టేస్ట్. మిగతావి కూడా మొత్తం ఇలాగే చేసేసుకున్నానండి. వీటిని తపాలా చెక్కలను కూడా అంటారండి. మన సైడ్ ప్రకాశం డిస్టిక్ సైడ్ అయితే సొరకాయ గారెలు అంటారు. అటు గుంటూరు, తెనాలి, విజయవాడ అటు సైడ్ అయితే తపాలా చెక్కలు అంటారండి. కొంతమంది పచ్చెనగపప్పు కూడా వేస్తుంటారు నానబెట్టి. మాకు అలవాట్లేదండి, నేను వేయను. ఇదండి చూడండి, చాలా బాగుంటాయి. సొరకాయ తురుము చూడండి కుక్ అయ్యి కనిపిస్తుంది అసలుకి గారెల్లో. వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటాయండి. ఇంక ఇందులోకి ఏం అవసరం లేదు, డైరెక్ట్గా అలా తినేయడమే. ఇదేనండి మన వీడియో. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.